ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి 2వ తారీఖు vasantha panchami రోజున చేయవలసిన పనులు, పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చదువుల తల్లి సరస్వతి ఎక్కడ కొలువై ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. సరస్వతీదేవి జన్మదినోత్సవాన్ని వసంత పంచమిగా మనం జరుపుకుంటాము. ఈ మాఘమాసంలో ఫిబ్రవరి 2వ తారీఖు vasantha panchami వచ్చింది. మాఘమాసంలో వచ్చే ఈ vasantha panchami నాడు ఎలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా మీ ఇంటికి అఖండ ధనలాభం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫిబ్రవరి 2 vasantha panchami నాడు ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. మాఘమాసంలో వచ్చే ఈ vasantha panchami నాడు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఈ vasantha panchami రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతకరీత్యా దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ vasantha panchami నాడు ముఖ్యంగా సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున సరస్వతీదేవిని పూజించటం వల్ల మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే లక్ష్మీదేవిని పూజించటం వల్ల విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈ vasantha panchami రోజున మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక పిండి దీపం వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే vasantha panchami నాడు లక్ష్మీదేవి ముందు పిండి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వచ్చి ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేరుతుంది. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కనైనా నివేదించండి. panchami రోజున అమ్మవారిని పూజించేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే సరస్వతీదేవి అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటి అంటే ఓం వద వదంత panchami వాగ్వాదిని స్వాహ. ఇది శక్తివంతమైన మంత్రం.
చాలా
అమ్మవారి ముందు పిండి దీపం వెలిగించగానే ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి పట్టిందంతా బంగారంగా మారుతుంది. మీ పిల్లలు బాగా చదివి జీవితంలో గొప్పగా ఎదగాలి అంటే మీ పిల్లల పుస్తకాలను అమ్మవారి ఫోటో ముందు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. విద్యలో మంచి ర్యాంకులు సాధిస్తారు. జీవితంలో మంచిగా ఎదుగుతారు. స్వస్తిక గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ పవిత్రమైన panchami నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తి గుర్తును గీయండి. ఏ ఇంటి ముందైతే స్వస్తి గుర్తు ఉంటుందో అలాంటి వారి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటికి ఏదో ఒక విధంగా డబ్బు వస్తూనే ఉంటుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు, డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ vasantha panchami రోజున 2 లవంగాలను ఒక కాగితంలో చుట్టి మీ పర్సులో కానీ మీ జేబులో కానీ పెట్టుకోండి. panchami రోజున ఇలా చేస్తే ఆర్థికంగా మీకు కలిసి వస్తుంది. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. అలాగే ఒక గిన్నెలో 5 లవంగాలు, 5 యాలకులు, 2 కర్పూరం బిళ్ళలు వేసి కాల్చండి. వీటి నుంచి వచ్చే పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేయటం ద్వారా సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ vasantha panchami నాడు పేద విద్యార్థులకు పుస్తకాలను దానం చేయటం వల్ల జీవితంలో ఊహించని రీతిలో ప్రయోజనాలు కలుగుతాయి. పేద విద్యార్థులకు లేదా బ్రాహ్మణ విద్యార్థులకు డబ్బులను దానం చేయండి. దీనివల్ల మీ జీవితంలో డబ్బుకు లోటుండదు. ఆర్థిక సమస్యల నుండి త్వరగా బయటపడతారు. ముఖ్యంగా ఈ vasantha panchami రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే చాలా మంచిది. panchami రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే అమ్మవారి అనుగ్రహంతో జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉండాలి అంటే ఈ vasantha panchami రోజున మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు 5 తమలపాకులను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ధనాకర్షణలో తమలపాకులు అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి శక్తివంతమైన ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మాఘమాసంలో వచ్చిన ఈ vasantha panchami సందర్భంగా గోమాతకు ఆహారాన్ని సమర్పిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. సకల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. panchami రోజున గోవును పూజిస్తే మీ ఇంటి సంపాదన రెట్టింపు అవుతుంది. మన హిందూ ధర్మంలో కల్లుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ vasantha panchami సందర్భంగా ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. ఈ అద్భుతమైన పరిహారాన్ని పాటించడం ద్వారా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి vasantha panchami నాడు తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ 5 ప్రదక్షిణాలు చేసినచో కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. భర్త ఆదాయం పెరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. మనలో చాలామంది ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బు నిలవట్లేదు అనే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు వెంటాడుతూనే ఉంటాయి అని చెబుతూ ఉంటారు. అలాంటి వారు ఈ vasantha panchami నాడు సరస్వతీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ డబ్బు ఆదా అవుతుంది. ఇంటి ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ vasantha panchami నాడు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరగాలి అంటే ఈ vasantha panchami నాడు ఎవరికైనా అన్నదానం చేయండి. మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఈ విధంగా vasantha panchami రోజున సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించటం వల్ల మీ జీవితంలో ఆర్థిక సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అంతేకాకుండా సంపద కూడా బాగా పెరుగుతుంది. ఈ vasantha panchami నాడు ఎవరికైనా సరే పుస్తకాలు కూడా దానం చేయవచ్చు. ఈ విధంగా చేయటం వలన మీ పిల్లలకు విద్యాభివృద్ధి పెరుగుతుంది. ఈ విధంగా vasantha panchami రోజున సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించటం వల్ల మీ జీవితం గొప్ప స్థాయికి చేరుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.